ఏందన్నా మంచి నిమ్మలంగా కూర్చున్నావు?
మరి ఏం చేయాలన్నా, మరి ఏం చేయాలి?
ఆ? అరే ఇట్లా కూర్చుంటే ఎట్లా అన్నా? రోడ్డు మీద పోతే గిరాకన్నా కదా.
రోడ్డు మీద పోతే నా మీద ఎవడు ఎక్కుతున్నాడా?
ఏ ఎందుకట్లా?
ఎవడు ఎక్కుతున్నాడు? ఇగో చూడు ఒకసారి ఆటో చూడు ఎట్లా పెట్టుకొని కూర్చున్నావు.
ఆ?
ఏం చేయాలో అర్థమవుతలేదు.
చాలామంది అయితే ఆటోలో గిరాకీ లేదని మొత్తుకుంటారులే కానీ చాలా ఇబ్బందులే ఉన్నారు.
మళ్ళీ ఏం చేయమంటావు మరి?
మరి మొత్తానికి ఎట్లా కూర్చుంటే ఎట్లన్నా?
ఏం చేయాలన్న, తిరిగి తిరిగి గ్యాస్ వేస్ట్ అవుతుంది.
ఆ, ఆ.
ఆ గ్యాస్ పైసలు కూడా వెళ్తలేవు. ఏవో ఫ్రీ బస్సులు ఇచ్చిర్రు, ఆయన ఏదో పథకం పెట్టిండు, ఆయన అమలు చేస్తున్నాడు, దానివల్ల ఎంతమంది లాస్ అవుతుంది ఏందని ఆలోచిస్తలేడు.
ఈ అవు
లేడీస్ కానీ ఒక్కరికని ఫ్రీ అని ఇచ్చేసిండు.
అవును
దానివల్ల ఒక ఆటో వ్యవస్థ మీదనే దెబ్బ పడ్డది. ఆటో వ్యవస్థ అంటే నేను ఒక్కనే కాదు కదా, నా కుటుంబం ఉంటుంది, నా కుటుంబంలో ఐదు మంది ఉంటారు.
అవును అవును అవు
అట్లా ఎన్ని ఆటోలు ఉన్నాయి, ఎంతమంది కుటుంబాలు రోడ్ల మీద పడ్డాయి.
అ- అవును.
ఎంత ఇబ్బంది అవుతుందంటే చాలా చాలా ఇబ్బంది అవుతుంది.
మరి ఎట్లా కావాలన్నా మరి దీనికి?
ఇక ఏం కావాలి, రేపో మాపో దీని తూకానికి ఏదాన్ని చూస్తున్నా.
సుఖానికి చేస్తే ఏమొస్తుంది? ఒకనాడు వెళ్ళదు.
ఒక్కరు ఒక్కరాడంటే వస్తాయి కదా, ఏం చేస్తాం మళ్ళీ. ఇప్పుడు
ఏమొస్తాయి? లక్షలు వస్తాయి ఏమి తూకం వేస్తే?
లక్షలు పెట్టి కొన్నామన్నా, కొన్నప్పుడు ఉన్న రేటు రాదు కదా, మళ్ళీ ఏం చేయమంటావు అన్న?
ఆ,
ఇగో రోడ్ల మీద అంటే ఇప్పుడు ఆయన రేవంత్ రెడ్డి గారు ఫ్రీ బస్ ఇచ్చిండు, కానీ ఆయన చేసిన ఏంటంటే ఆయన ఒక పథకం పెట్టింది, దానివల్ల ఆయన నిర్వహించుకుంటున్న దానివల్ల ఎంత లాస్ అవుతుంది.
ఆ,
ఇప్పుడు ఆటో అనే దాని మీద నేను ఒక్కనైతే కాదు, దీంట్లో దీనివల్ల ఒక డీజిల్ బంకోడు, మళ్ళీ దీన్ని ఆయ మెకానిక్లు ఎంతోమంది దీని మీద ఆధారపడి ఉంటారు.
ఆ, అవు అవును.
ఇవన్నీ ఎంత లాస్ అవుతుందో అవన్నీ ఏం ఆలోచించారు ప్రభుత్వాలు. ఏదో ఒక అమలు ఇచ్చినాం చేసినామా, దానివల్ల ఏమొస్తుంది, ఎవరికి లాస్ అవుతుంది, అవన్నీ ఏముండదు.
ఆ, ఆ,
ఇది చదువుకున్నా అయినా ఈ దేశ ఈ రాష్ట్రంలో ఉద్యోగాలు రావని తెలుసు, చదివినా వేస్ట్ అని తెలుసు.
ఆ,
ఇగో పాపం చూడు, ఓయిలే చదువుకొని చదువుకొని ఎంతో మంది ఉద్యోగాలు లేక ముప్పై ముప్పై ఐదేళ్ళ వరకు ఒక పూట తిని తిని ఉంటారు.
అవునవును
వాళ్ళ పరిస్థితి చూస్తే చాలా బాగా అనిపిస్తుంది.
అవును.
ఇక మనం ఏదో మనకు వచ్చింది ఒక చిన్న పని, ఆటో ఆటో చేసుకొని మా సొంతంగా ఎవరి మీద ఆధారపడకుండా మేము బతుకుతున్నాం.
అది
అయినా ఇప్పుడు ఈరోజు మన రేవంత్ రెడ్డి గారు గెలిచిరని చెప్పి సంబ సంతోషపడాలన్నా ఏం చేయాలో అర్థమవుతలేదు. మా మా ఉప అంటే ఇక మార్పు కోరి వేసినాం, కానీ ఇప్పుడు ఆయన ఇచ్చిన ఒక పథకం వల్లే ఇంతమంది ఆటో
బాధే ఉంది, సంతోషపడేటట్టుందా? మార్పు అందరం కోరినామన్న, మేము కూడా కోరినాం, ప్రతి ఒక్కరం కోరినాం మార్పు అని.
చాలా అయితే చాలా బాధ అవుతుంది. ఇప్పుడు ఆయన చేసిన దానివల్ల మా ఉపాధి కోల్పోయాం.
ఆ,
మేము ఎవరి మీద ఆధారపడి బతకలేదు.
అవు
మా సొంతంగా అప్పు సొప్పు చేసి ఆటో వరకు ఇదే బతుకుతున్నాం. ఇప్పుడు ఈ రోజు మాకు బతుకు తెరువు లేక అయిపోయింది.
ఆ,
ఇక మళ్ళీ ఏం పని చేయాలో నాకు ఏం అర్థమవుతలేదు.
అవు
మాకు వచ్చిన పనికి ఇది ఒకటే, ఇక వచ్చిన పని మాత్రం ఇది ఒకటే.
అవును అవు. ఒకవేళ ఒక్కరిని దొరుకుతుంది అనుకో ఏదైనా పని చూసుకుంటే, ప్రతి ఆటో డ్రైవర్కి అయితే దొరకదుగా.
ఓ ఇప్పుడు ఎంతమంది కావాలి? సరే నేనంటే ఇప్పుడు నేను ఓ రాపిడో బోపిడో ఏదో ఒకటి కొట్టుకున్నారు. ఇక రాపిడో కూడా ఎవరు ఎక్కుతలేరు.
ఆ, అది రాని వాళ్ళు కూడా ఎంత బాధ.
అది కూడా ఎక్కు అది కూడా ట్రై చేసిన బైక్ మొన్న నైట్, అది కూడా ఎవ్వడు ఎక్కుతలేడు.
ఆ, ఆ.
రాపిడో ఏదో పని కష్టం, నా ఒంట్లో శక్తి ఉంది, కష్టం ఉంది, పోయి చేసుకుంటా, ఉబ్బర్ పనుకో బొబ్బర్ పనుకో పోతా.
మరి అప్పుడు ఆ
కానీ చాలామంది జర కొంచెం నలభై ఐదు ఏళ్ళు యాభై ఏళ్ళు ఉన్న వాళ్ళు ఆటో డ్రైవర్లు ఉన్నారు ఎప్పటి నుంచో.
చ- అవును, చదువు రాని వాళ్ళు ఉన్నారు.
వాళ్ళ పరిస్థితి ఎట్లా, చదువు రాని వాళ్ళు ఎట్లా, చాలా కష్టం ఉంది.
అవు. ఎట్లా మరి ఏమంటున్నారు?
ఏమో చూద్దాం, ఎప్పుడు ఇట్టే ఉంటుందా? ఇవాళ ఉన్న రోజు రేపు ఉండదు.
ఆ, ఆ,
మొన్న వాళ్ళు ఉన్నారు, మన కేసీఆర్ గారు ఉండే, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చారు.
కేసీఆర్ గారు. అవు.
కా అట్లా మారినట్టు మారుతూనే ఉంటాయి. సరే ఆయనలో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా మారుతారు, మారి ఏదో ఆలోచిస్తారు.
మారుతుంటుంది. ఎటుపోయినా కానీ ఒక పేదవాడి మీదనే పడుతుందిగా.
అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు జర కొంచెం ఆటో డ్రైవర్ల పరిస్థితి గురించి ఆలోచించారు. ఆటో డ్రైవర్లు అంటే ఓన్లీ ఒక నేనే కాదు, ఒక వ్యక్తే కాదు, ఒక వ్యవస్థ. ఆ వ్యవస్థలో ఎన్నో ఎంతమంది ఉంటారు, వాళ్ళ డీజిల్ అమ్మే వాళ్ళు ఉంటారు, మళ్ళీ దానికి దాన్ని మెయింటెనెన్స్ చేసే వాళ్ళు ఉంటారు, చాలా రకాలుగా ఉంటారు.
అవు. అవును.
ఒక ఒక ఫైనాన్స్ వాళ్ళు బతారు, చాలా మందికి దెబ్బ పడుతుంది.
ఫైనాన్స్ వాళ్ళు. అవు.
అది కుటుంబం అంటే నేను ఒక్కనే కాదు, నా వెనక ఆరు మంది ఉంటారు.
అవు. అవు.
ఇది అంతా గ్రహ గ్రహించాలి. మీరు ఫ్రీ బస్ ఇస్తుర్రు, నా ఇంట్లో ఒక్కరికి ఫ్రీ బస్, ఇద్దరికి ఇస్తుర్రు. మీరు ఆలోచించి మీరు ఏదైనా దయదలిచి ఆటో డ్రైవర్ల గురించి ఆలోచించండి ప్లీజ్. దండం పెట్టు.